అరే మొన్న ఒక ఆయన వచ్చి నన్ను డబ్బులు అడిగిండు, అమ్ముతావా అని, ఏమన్నా ఉంటే చెప్పండి కొంటా అని చెప్పి అన్నాడు అని అంటారు. ఇది ఇప్పుడు చాలా చోట్ల నడుస్తుంది ఇది. కానీ ఇది అత్యంత తప్పు. దీని వెనక పెద్ద కుట్ర ఉంది. ప్లస్ మనకు కూడా చాలా ప్రమాదం. ఏంటి అనేది చెప్తా చూడండి. ఇప్పుడు నేను ఇందాకనే చెప్పిన ఆల్రెడీ ఫార్మర్స్ ఫ్రెండ్ అని. ఇప్పుడు ఈ ఒక చిన్న ఊరు తీసుకుందాం. ఒక ఊరికి వచ్చి ఎవరన్నా ఒక అతను, అరే ఈ చికెన్ దొరికితే నాకు ఇయ్యి, నేను కొంటా, డబ్బులకి అమ్మేద్దాం, నీకు పైసలు ఇప్పిస్తా అని చెప్పి చెప్తారు. చెప్పంగా ఏం చేస్తారు, ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ బయలుదేరుతారు. గడ్డపారలు పట్టుకొని వాళ్ళ పొలాలలో ఉన్న బొక్కలన్నీ దొవ్వేసి ఈ పామును బయటకు తీస్తారు. తీసేసి పట్టుకొచ్చి ఇంట్లో పెడతారు. ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు అమ్ముదామా, ఎప్పుడు వస్తాడా, వాడు రాడు. ఒకవేళ వచ్చినా ఒకటి ఉన్నది రాదనుకోండి, రాడు. అప్పుడు ఏం చేస్తారు, ఏమో వస్తలేడా అది అనుకోని సార్, ఈలోపు ఆ ఊరికి పోలీసు ఎవరో వస్తున్నారు చెకింగ్ అనేసరికి.